ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి 2024 మార్చి 14 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలను చేయాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏవైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన mithuna rasi వారికి ఈరోజు అద్భుతమైన రోజు కానుంది. నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉంటాయి మరియు మీ మార్గంలో సానుకూలత మరియు అదృష్టాన్ని తెస్తున్నాయి. అలాగే మీ సహజ ఆకర్షణ మరియు తెలివి అన్ని సమయాల్లో అత్యధికంగా ఉంటుంది. ఇది సాంఘీకరించడానికి మరియు కొత్త కనెక్షన్లను ఏర్పరచుకోవడానికి ఇది సరైన సమయం. అలాగే మీ వృత్తి జీవితంలో మీరు ఊహించని గుర్తింపు లేదా ప్రమోషన్ని పొందవచ్చు. ఇంకా మీ కృషి మరియు అంకితభావం గుర్తించబడవు మరియు మీకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. అలాగే కొత్త ప్రాజెక్టులను చేపట్టడానికి లేదా కొత్త వెంచర్లను ప్రారంభించడానికి కూడా ఇది చాలా గొప్ప సమయం. ఎందుకంటే విజయం నీకు తక్షణమే లభిస్తుంది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో మీరు మరింత సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకోవాలి. ఆకస్మికంగా ఏదైనా సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది, కావున జాగ్రత్త. అలాగే కొత్త విషయాలను ప్రయత్నించడానికి మరియు మీ కంఫర్ట్ జోన్ నుండి బయటపడేందుకు ఇది సరైన సమయం. మీరు మీ ప్రియమైన వ్యక్తి నుండి కొన్ని ఉత్తేజకరమైన వార్తలను కూడా అందుకోవచ్చు. మీరు ఈరోజు ఆనందాన్ని కూడా ఆస్వాదిస్తారు. అలాగే ఈరోజు మీ ఆర్థిక విషయాల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. అదృష్టం మీ వైపు ఉన్నప్పటికీ మీ డబ్బు విషయంలో ఇంకా బాధ్యత వహించడం ముఖ్యం. అధికంగా ఖర్చులు చేయడం వలన సమస్యలు ఎదురుతాయి, కావున జాగ్రత్త. ఇంకా భవిష్యత్తులో ఎలాంటి ఆర్థిక ఒత్తిడిని నివారించడానికి హఠాత్తుగా కొనుగోలు నివారించండి మరియు బడ్జెట్ను సక్రమంగా ఉపయోగించండి. మొత్తం మీద చూసినట్లయితే ఈరోజు mithuna rasi వారికి సానుకూలత మరియు అవకాశాలతో నిండిన రోజు కానుంది. శక్తిని స్వీకరించండి మరియు దాని నుండి ఎక్కువగా ప్రయోజనం పొందండి. మీ భవిష్యత్తు ఉజ్వలంగా మరియు ఆశాజనకంగా ఉంది కాబట్టి మీరు నమ్మకంతో ముందుకు వెళ్ళండి. ఇక mithuna rasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల పరిస్థితులను ఏర్పడడానికి లలిత సహస్రనామాన్ని పఠించండి మరియు అమ్మవారి ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికి షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.